హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మీకు వెరైటీ పుచ్చకాయ చూపించాలనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం చూసాను, మరి మీరు చూసారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను. మరి ఇంకా నేనైతే పుచ్చకాయని ఎప్పుడు కూడా రెడ్ కలర్లోనే చూసాను, మీరు కూడా అలాగే చూసుంటారు కదా. కానీ ఇక్కడ అయితే ఇంకో కలర్ అయితే వచ్చింది, డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. సో మార్నింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ కింద పెడదామని చెప్పేసి ఫ్రిడ్జ్లోంచి తీసి పుచ్చకాయ అయితే కట్ చేశాను. సో చూసేసరికి లోపలైతే ఈ కలర్ ఉందండి. ఈ కలర్ ఉంటుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. అసలు షాక్ అయ్యామండి నేను మా పిల్లలైతే ఈ కలర్ చూసి, పుచ్చకాయలు ఈ కలర్ ఉంటుందా అని షాక్ అయ్యాము. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అదైతే ఎల్లో ఉంటుంది, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది. సో ఇది మాత్రం నేను డ్రాగన్ ఫ్రూట్ చూశాను, కానీ పుచ్చకాయనైతే ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూశాను, చాలా చాలా షాక్ అయ్యాను. మరి మీరు కూడా షాక్ అవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. అండ్ అలాగే వీడియో నచ్చినా పుచ్చకాయలు వచ్చినా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మరి వీడియో, ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తారు కదా ఈ కలర్ని, పుచ్చకాయలో కలర్ని చూపించేయను. మరి ఇంకా లేట్ చేయకుండా సుత్తి లేకుండా చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి చూసారా, ఎల్లో కలర్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా ఎల్లో కలర్లో పుచ్చకాయ ఉండటం ఫస్ట్ టైం అండి నేను చూడడం. మా పిల్లలైతే ఇదేంటి మమ్మీ ఎల్లో ఉంది, నాకు వద్దు చీ యాతు అన్నారు. అరే ఒకసారి ఫస్ట్ టేస్ట్ చేయరా, ఎలా ఉందో తెలుస్తుంది టేస్ట్ అని అంటే వాడు చిన్న ముక్క తిన్నాడండి. బాగానే ఉంది టేస్ట్ అయితే అన్నాడు. సో ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేశాను. మరి మీరు ఎలా షాక్ అయ్యారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది నిజంగానే రియల్గా పుచ్చకాయ, మళ్ళీ కాదు అని కామెంట్స్ పెడతారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇది ఈవినింగ్ స్నాక్స్కే పెడదామని చెప్పి తీసి సరే మీకు చూపిద్దామని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే చిన్న లా వీడియో అయితే షూట్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదిగోండి మరీ దగ్గరగా చూపిస్తున్నా, ఎల్లో ఎల్లో కలర్లో పుచ్చకాయ.